ఫ్రెండ్స్, ఇంతవరకు వచ్చింది ఒక ఎత్తు, ఇంతవరకు బండ్ల ట్రాఫికే చూసినాం, ఇప్పుడు అసలైన ట్రాఫిక్ చూస్తాం. ఇంతకు ముందు చూసిన ట్రైలర్ మాత్రమే, ఇప్పుడు అసలు సినిమా చూస్తాం ముందల. చూడండి ఎట్లుంటుంది అనేది. ఇదే స్టార్టింగ్ పాయింట్. ఇక్కడికెళ్ళే ఇక కిందికి దిగాలి. కిందికి దిగేటప్పుడు నువ్వు ఎంత ఇబ్బంది పడతావో, ఇంకా నువ్వు పైకి ఎక్కేటప్పుడు ఇక దేవుడే కనపడతాడు నీకు. చూడండి ఎట్లా ఎంత ఇబ్బంది పడుతురు. ఎర్రటెండ, అందులోనే ఇక ఈ గుట్ట, రాళ్ళు, రప్పలు, చెట్లు, పుట్టలు దాటుకుంటా నడుచుకుంటా పోతూనే ఉండాలి. చూడండి, నేను ఆ దేవుణ్ణి అయితే ఒక్కటే కోరుకుంటా, ఇన్ని బాధలు పడుకుంటా ఈ దేవుని దానికి వస్తారు కాబట్టి వీళ్ళు వీళ్ళ కష్టాలన్నీ, వీళ్ళు కోరుకున్న కోరికలన్నీ నెరవేర్చాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే ఎంత ఎండ, ఎంత నాకైతే మస్తు ఇబ్బంది అనిపించింది. అలాంటిది కొంతమంది ముసలోళ్ళు అందులో బుడ్డ పిల్లలు, అందరూ ఏజ్ అయిన వాళ్ళు చాలామంది ఉర్రు. వాళ్ళు ఎలా వస్తుర్రు అనేది నాకే చిత్రం అనిపించింది. ఎంత భక్తి ఉంటే అంత సాహసయాత్ర చేయాలి, ప్రాణాలకు తెగించి మరీ యాత్ర చేస్తారు. ఎందుకంటే ఒక్కొక్క తాన మంది గుంపు గుంపు అయినప్పుడు మనకు గాడుపు కూడా ఆడతలేదు ముందల. ఇంకా లోయలకు దిగినాక అసలు గాడుపు కూడా ఆడదు ముందల. అట్లాంటి పరిస్థితులను తట్టుకొని మరీ నువ్వు ముందలకి వెళ్తున్నావంటే పెద్ద సాహసమే అనుకోవాలి ఇది. అందుకే ఆ దేవుని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఈ యాత్ర చేసిన వాళ్ళందరికీ వాళ్ళు కోరుకున్న కోరికలన్నీ తీర్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హైదరాబాద్కి వెళ్ళి కూడా చాలామంది వచ్చారు. చూడండి ఎట్లు మన విలేజ్లలోకి వెళ్ళి కాకుండా హైదరాబాద్కి వెళ్ళి కూడా వచ్చి కూడా ఇక్కడ పాదయాత్ర చేస్తారు. అది కూడా గ్రేటే అనుకోవాలి. ఎందుకంటే కొంచెం హైదరాబాద్లో ఉంటోళ్ళు కొంచెం ఏసీలలో అక్కడిక్కడ ఉంటారు కాబట్టి కొంచెం ఫిట్నెస్ ఉండదు. అయినా వాళ్ళు అంత దేవుని మీద భక్తితోటి సాహసయాత్ర చేస్తారు. చూడండి, హైదరాబాద్కి వెళ్ళి ఎవరన్నా వచ్చిన వాళ్ళు ఉంటే ఈ వీడియో చూస్తుంటే కామెంట్ చేయండి. నేను చూసిన ఫిఫ్టీ పర్సెంట్ హైదరాబాద్కి వెళ్ళి ఊరు ఇక్కడ. ఇది మెయిన్ ఇంత పబ్లిక్ రావడానికి కారణం ఏంటంటే, మెయిన్ మనం ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేసి పెట్టడం, ఈ యూట్యూబ్లలో పెట్టడం, ఇదంతా వైరల్ అయ్యి ఇంతవరకు అయితే తెలియలేదు. ఈ కొద్ది కాలంలోనే ఇది ఇంత పబ్లిసిటీ అయ్యే వరకల్లా చాలా పబ్లిక్ ఒక్కటేసారి వచ్చే వరకల్లా చాలా అంటే చాలా ఇక్కడ ట్రాఫిక్ జాము, మళ్ళా ఇట్లే ఇది ప్రజలు ఒత్తిడి, ఇవన్నీ ఇబ్బందులు ఇక్కడ ఎదుర్కోవాల్సి వచ్చింది. ముందే ప్రభుత్వం ఇది గ్రహించి ఉంటే ఇంత ఇబ్బంది లేకుండే లేకుంటుండే. ఎందుకంటే ముందల మనకు ఎక్కడ వాటర్ సౌకర్యము ఏర్పాటు చేయలేదు. ఓన్లీ స్టార్టింగ్ పాయింట్ కాన్నే వాటర్ సౌకర్యం అయితే ఉంది. ఇక్కడ మధ్యలో ఎక్కడ పోయినా మనకు వాటర్ సౌకర్యం అయితే లేదు. చూడండి ఇక్కడ నేచర్ చూడండి. ఈ నేచర్ని చూడడానికి చాలామంది పబ్లిక్ ఇక్కడికి తండోపతండాలుగా కదిలి వస్తుర్రు. చూడండి నేచర్ చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ఇది ప్రకృతి ఏర్పాటు చేసినటువంటి సహజ సిద్ధమైన అద్భుతం ఇది. ఈ అద్భుతాన్ని చూడడానికి చాలా పబ్లిక్ ఇక్కడికి వస్తున్నారు. ఎందుకంటే రీల్స్ చేసి పెట్టడం, వాళ్ళకు ఆ రీల్స్ చూడగానే నచ్చడం, ఎక్కడనో ఈ యాత్ర చేస్తే అమర్నాథ్ యాత్ర చేసినట్టుగా అనిపిస్తుంది, ఇక్కడ ఉన్నట్టు అనిపించదు. ఆ లోయలకు పోయినాక మాత్రం ఇదేంది ఎక్కడొచ్చినామో అనేది కూడా అర్థం కాదు. ఆ లోయలకు పోయినాక మొత్తం సలేశ్వరం అంటే ఎందుకో రాలేదు, లోపలికి పోయినాక చల్లగా ఉంటుంది, మన మంచు కొండలలో ఉన్నట్టే ఉంటుంది. నీళ్ళు పైకి వెళ్ళి పడుతూనే ఉంటాయి గుట్టలకెళ్ళి, చల్లగా ఉంటుంది. పైన ఎంత ఎండ కొట్టినా లోపల మాత్రం చల్లగా ఉంటుంది. అందుకే ఈ యాత్రకు సలేశ్వరం అని యాత్ర రావచ్చు నాకు తెలిసి. చూడండి మన యువకులు ఒడ్డుకు మన కొనాకు పోయి ఫోటోలు దిగుతున్నారు. ఇది చాలా ప్రమాదకరమైనదే, ఎందుకంటే కొంచెం మిస్ అయినా ఇంకా డైరెక్ట్ పరమాత్మని కలుసుకోవాల్సిందే. ఇట్లాంటి సాహసాలు చేయొద్దు. అందరూ మంచిగా వెళ్ళాం కాబట్టి మంచిగా ఇంటికి తిరిగి రావాలి. కళ్ళారా చూస్తానికే పోవాలి కానీ ఇట్లాంటి సాహసాలు చేయొద్దు. అక్కడ మనకు ఎలాంటి సేఫ్టీ లేదు. అలాంటప్పుడు ఇట్లా మనం వెళ్ళి సాహసం అయితే చేయొద్దు. ఎందుకంటే మనం అందరం మంచిగా ఉండడానికి దేవుని దానికి రావడం జరిగింది. ఒక్కరికి ఏమైనా అయినా కానీ చాలా చెడ్డ పేరు. ఇట్లాంటి సాహసాలు చేసి మీరు ప్రమాదాలకు గురి కావద్దనేది నా ఉద్దేశం. చూడండి ప్రకృతి చూడండి ఎంత అద్భుతంగా ఉంది. చూసినంత దూరం ఈ వీడియోలో నీకు తక్కువ కనిపిస్తుంది కానీ డైరెక్ట్ కళ్ళారా చూస్తే చాలా అంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఈ ప్రకృతిని చూడడానికి, ఈ నేచర్ని చూడడానికి చాలా పబ్లిక్ వస్తారు ఇక్కడికి. అలాగే ఇంకా లోపలికి పోయినాక నీకు ఎక్కడో వేరే ప్రపంచానికి పోయినట్టు ఉంటుంది లోపల మొత్తం. అందుకే ఈ యాత్రకు తెలంగాణ అమర్నాథ్ యాత్ర అని పేరు రావడం జరిగింది. అది ఊరికేనే రాలేదు, అంత అద్భుతంగా ఉంటుంది ఈ యాత్ర. సంవత్సరానికి మూడు రోజులు అనే వరకల్లా ఈ మూడు రోజులు పబ్లిక్ ఫుల్ రావడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ కొంతమందిని ఆపేసిర్రు, ఎందుకంటే ముందల రష్ ఉంది కాబట్టి ఇక్కడ కొద్దిగా కొద్దిగా మందిని ఆపి కొంచెం కొద్ది కొద్ది మందిని ఇక్కడి నుంచి పంపిస్తున్నారు. వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా వచ్చి నాకు తెలిసి ఇంతమంది పబ్లిక్ వస్తారనుకొని ఎక్స్పెక్ట్ చేసి ఉంటే వాళ్ళు కూడా దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేసి ఉండేవాళ్ళు. అవో టెంట్ గింట అన్నీ పబ్లిక్ తట్టుకోలేక మొత్తం నూక్కొని పోతున్నారు. కానీ వాళ్ళు కూడా మన సేఫ్టీ కోసమే ఇవన్నీ ఏర్పాట్లు చేసిర్రు పోలీసు వాళ్ళు. మనం దాన్ని ఆలోచన చేయకుండా నూక్కొని పోతే ఆ లోపలికి పోయినాక ఒకటే దారి ఉంటుంది. ఈ దారి గుంట ఒక్క దారి గుంట ఇంతమంది పోవాలంటే తొక్కిసలాట అవుతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ ఆపుతురు. కానీ ప్రజలు వింటలేరు. చూడండి ఎట్లా నూక్కొని పోతురు మొత్తం. టెంట్ ఒకటి ఒక టెంట్ ఏర్పాటు చేసి దాన్ని కూడా చినగొట్టుకొని పోతురు. ఇట్లుంది మన పబ్లిక్ పరిస్థితి. వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుకుంటూ రావడం జరిగింది దూరం. ఎందుకంటే దారి గుంట మనకి ఎక్కడ నీళ్ళ ఏర్పాటు కానీ ఇక్కడ ఏం ఏర్పాటు లేవు. ఒక ఒక స్టార్టింగ్ పాయింట్లోనే మనకు వాటర్ స్పెషాలిటీస్ ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఇక ఒక బాటిల్ కొనాలంటే లీటర్కు వంద నుంచి ఒక్కొక్క తాన ఎనభై నుంచి వంద వరకు ఉన్నాయి. ఇక అంత డబ్బులు పెట్టి కొనలేని వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. ఇక అందుకే వాళ్ళకి సహ సహనం లేక ఇట్లా తోసుకొని రావడం జరుగుతుంది. చూడండి ఎంత పబ్లిక్ వచ్చారు ఇక్కడికి. పోయేటోళ్ళు పోతూనే ఉన్నారు, వచ్చేటోళ్ళు వస్తూనే ఉన్నారు. ఈ నేచర్ చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ఎండ ఎంత కొడుతుందంటే అంత కొడుతుంది, కానీ ప్రకృతిని చూస్తే అది అంతా మర్చిపోవాల్సింది ఎంత ఎండ కొట్టినా కానీ. చూడండి చిన్నపిల్లలు ముసలోళ్ళు ఏదనకుండా సిటీకి వెళ్ళి మన చూడండి ఎంతమంది పబ్లిక్ వచ్చారు. చెమటలు అయితే కారిపోతున్నాయి ఇక్కడ. లోపలికి పోయినాక మాత్రం మనం లోపలికి దిగినాక లోయలకు దిగినాక చల్లగా ఉంటుంది లోపల. చూడండి పబ్లిక్ చూడండి పబ్లిక్ చూడండి ఎంతమంది పబ్లిక్. పోయినసారి ఇంతమంది పబ్లిక్ లేరు. బహుశా పోలీస్ వాళ్ళు కూడా గవర్నమెంట్ కూడా తక్కువ మంది వస్తారనుకొని ఏర్పాట్లు అంతంత మాత్రమే చేసి ఉండొచ్చు నాకు తెలిసి. ఇంతమంది వచ్చేవరకల్లా వాళ్ళకి ఇక వాళ్ళకి ఏం చేయాలనో కూడా అర్థం కాలేదు. చూడండి ఎంత తొక్కేసలాట కొట్లాడుకుంటారు మధ్యలోనే. ఇట్లాంటివి చేస్తే ఆ ఫెన్సింగ్ కానీ ఇరిగిపోతే లోయల్నే పడతారు వాళ్ళు. చాలా చాలా ఇల్లు పబ్లిక్ కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. ఇది ఇక్కడ ఎవరు కంట్రోల్ చేసేటోళ్ళు లేరు, వీళ్ళు కంట్రోల్ అవుతలేరు. ఎవరి కాళ్ళే తోసుకొని వెళ్ళిపోతుర్రు. కానీ కొంచెం మిస్ అయినా కానీ లోయలో పడే అవకాశాలు ఉన్నాయి. దేవుని అందరూ మంచి జరగాలని వస్తారు. ఇట్లాంటి సాహసాలు చేసి చెడు జరిగేలా చేసుకోవద్దు. చూడండి, ఇక్కడ ఈ మెట్ల ద్వారిలా చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ అవతల మళ్ళీ ఖాళీగానే ఉంది. ఈ మెట్ల కాడ మాత్రమే చాలా అంటే చాలామంది కిందికెళ్ళి వచ్చేటోళ్ళు కిందికెళ్ళి ఆగిపోయారు, మీదికెళ్ళి వచ్చేటోళ్ళు మీదికెళ్ళి ఆగిపోయారు. పోయేటోళ్ళు వచ్చేటోళ్ళు మాత్రం ఒక్క లైన్ మాత్రమే పోతుంది. నాలుగు లైన్లు మీదికెళ్ళి వస్తే ఒక్క లైన్ కిందికెళ్ళి పోతుంది. మళ్ళా నాలుగు లైన్లు కిందికెళ్ళి వస్తే ఒక దాని మధ్యలో ఆగిపోతున్నారు మొత్తం. ఇట్లా జామ్ అయ్యే వరకల్లా ఇక్కడ వాళ్ళు అక్కడ పోతలేరు, అక్కడ వాళ్ళు ఇక్కడ వస్తలేరు. మధ్యలో ఒక కంచె లాంటిది ఏర్పాటు చేసి పోయేటోళ్ళ కోసం వచ్చేటోళ్ళ కోసం ఎవరి దాళ్ళకి ఏర్పాటు చేసి ఉంటే ఈజీగా ఉండేది అక్కడ. చూడండి, వాటర్ దొరకక ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క బాటిలలో నింపుకుంటుర్రు. ఎందుకంటే ఇక్కడ వాటర్ అనేది ఎక్కడా ఏర్పాటు చేయలేదు. అందుకే ఇక్కడ ప్రజలు భక్తులందరూ ఆ కొండల నుంచి ఏర్ల నుంచి వాటర్ కారుతూ ఉన్నాయి చుక్క చుక్క. ఆ చుక్కలే ఇక్కడ భక్తులు బాటిళ్ళలో నింపుకొని కడుపు నింపుకుంటున్నారు. ఇక్కడ చూడండి, ప్లానింగ్ వేరే తీరుగా చేసిర్రు. ఇక్కడ ఒక కవరు, ఇక్కడ చాలా వాటర్ చుక్కలు చుక్కలు పడుతుంది కాబట్టి కవరు పరిచి ఆ కవర్లోకి వెళ్ళి వాటర్ బాటిల్ నింపుతుర్రు. చూడండి, వీళ్ళ తెలివి కూడా చాలా గొప్పదే అనుకోవాలి. దాహం అట్లాంటిది మరి. ఇక్కడ చుక్క నీరు దొరకదు. పైననన్నా వంద రూపాయలు పెడితే బాటిల్ దొరుకుతుంది, కానీ కిందికి వచ్చినాక నువ్వు వెయ్యి రూపాయలు పెట్టినా బాటిల్ దొరకదు. ఎందుకంటే ఇక్కడ వాటర్ మొత్తమే లేవు. ఈ కొండలలోకి వెళ్ళి వచ్చిన వాటరే మనం తాగాలి. అందుకే ఇంత ఇబ్బందులు పడుకుంటా ఒక్కొక్క చుక్క నింపుకుంటున్నారు. అక్కడ మధ్యలోకి వచ్చినాక నువ్వు దాహం వస్తుంది అదేస్తుందన్నా ఇంకా కొనికు ఉండదు, ముందలు కొనికు ఉండదు. ఎందుకంటే ఇక మధ్యలో ఇరికిపోతావు నువ్వు, అంత పబ్లిక్ ఉర్రు ఇక్కడ. అందుకే ఇక్కడనే ఒక బాటిల్ నింపుకొని పోవడం ముందరికి చాలా మంచిది. ప్రజలల్లో ఇరికిపోయినావంటే భక్తులలో మొత్తం నువ్వు అక్కడి నుంచి వెనకకోలేవు, ముందరుకోలేవు, అట్లుంటుంది. చూడండి ఎట్లా ఉంది లోయ. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఇదైతే. కాకపోతే ఒక పది రోజులు అట్లా పెట్టుంటే ఈ యాత్ర చాలా మంచిగా ఉంటుండే. మూడు రోజులు అనే వరకల్లా పబ్లిక్ అంతా ఒకటేసారి వచ్చే వరకల్లా ఫుల్ రష్ అయిపోతురు ఇక్కడ. ఇంకా చైత్ర పౌర్ణమి నాడు మాత్రం నాకు తెలిసి నేనైతే రావద్దు అనుకుంటున్నా, ఎందుకంటే చాలా అంటే చాలా పబ్లిక్ వస్తారు ఆయాల ఈడికి. ఒక రోజు ముందు కానీ ఒక రోజు వెనుక కానీ వస్తే పబ్లిక్ తక్కువనే ఉంటారు అప్పుడు. చూడండి, ఇటు పక్క కొండ అటు పక్క లోయ, ఎంత అద్భుతమైన నేచర్ అంటే నాకైతే ఇక్కడనే ఉండాలనిపిస్తుంది. కానీ ఇంకా అక్కడ ఉండలేరు, ఎందుకంటే ఈ మూడు రోజులే, తర్వాత పులులు సింహాలు తిరుగుతాయి ఇటుకెళ్ళి. అందుకే ఈ మూడు రోజులు మాత్రమే మనకు ఛాన్సు, చూసుకొని వెళ్ళిపోవాలి. చూడండి ఎంత అద్భుతంగా ఉంది ఇక్కడ నేచర్ అనేది. నేను పన్నెండు తారీఖు రావడం జరిగింది. పన్నెండు తారీఖు నాడు ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్. నేను ఇంటికి పోయేటప్పుడు కూడా ఇక్కడ నుండి కొండ దిగిన దాకా బ్రాహ్మణపల్లి అని ఒక ఊరు వస్తుంది, కొండ దిగంగానే అక్కడ వరకు ట్రాఫిక్, ఫుల్ ట్రాఫిక్ ఉంది. అంత జనాభా ఇంకా వస్తుర్రు. ఇప్పుడు చూడండి, ఇంకా ఇక్కడ పోయేటోళ్ళు పోతూనే ఉన్నారు, వస్తోళ్ళు వస్తూనే ఉన్నారు. ఇక్కడ చూడండి, నీకు నడవనికి దారి చూడండి ఎంత ఉంది. ఇంత చిన్న దారిలా అంత పబ్లిక్ పట్టాలంటే చాలా కష్టం. అందుకే ఇక్కడ ఇంత ఇబ్బందులు పడవలసి వస్తుంది. చూడండి, వాటర్ బాటిల్ పట్టుకొని ఎట్లా ఉరుకులాడుతున్నారు, ఎందుకంటే ఇక్కడ వాటర్ దొరుకుతలేవు. నేను ఇంతకుముందుకు మన శ్రీశైలం పాదయాత్ర నలభై ఆరు కిలోమీటర్లు చేసినది. అది అక్కడక్కడ నీకు వాటర్ ఫ్రీగా ఏర్పాటు చేశారు, డబ్బాలు పెట్టి వాటర్ ట్యాంకర్లు పెట్టి గవర్నమెంటే ఫ్రీగా వాటర్ ఏర్పాటు చేశారు. ఇక్కడ మాత్రం ఎలాంటి ఏర్పాట్లు చేయలేదు. అందుకే ఇక్కడ వాటర్ గురించి చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. చూడండి, పైననన్నా కొందామంటే వాటర్ దొరుకుతాయి వంద రూపాయలు పెడితే, కానీ కిందికి వచ్చినాక ఈ లోయలకు దిగినాక అసలు నీకు వందలు కాదు వెయ్యి రూపాయలు పెట్టినా దొరుకుతలేవు ఇక్కడ వాటర్. చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇక్కడ కింద. అక్కడ పైనుంచి ఎండ, ఇక్కడ దాహం. ఇక ప్రజలు చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతుర్రు. వంద శాతంలో థర్టీ పర్సెంట్ ఈ పబ్లిక్ను చూసి మళ్ళీపోయిన వాళ్ళే ఉన్నారు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో కొంత చాలామంది నాకు తెలిసి మళ్ళీపోయిన వాళ్ళు ఉంటారు. అలా ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, నాగసాధువు కూర్చొని ఉన్నాడు మంచిగా.
అక్కడున్న ఆయన నాగసాధువు. ఇక్కడ భక్తులు చూడండి, యువకులే ఒక హండ్రెడ్ పర్సెంట్లో నైంటీ పర్సెంట్ యువకులే ఊర్రు. ఒక టెన్ పర్సెంట్ మాత్రమే కొంచెం ఏజ్ బార్ అయిన వాళ్ళు ఊర్రు, అంతే. మొత్తం యువతనే ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ మొత్తం నేచర్ అద్భుతంగా ఉంది. వీడియోలు చూస్తారు మన యూట్యూబ్లల్లో, ఇన్స్టాగ్రామ్లల్లో చూసి రావడం జరిగింది ఇంత పబ్లిక్.
ఇంకా ఇప్పుడు
మన వీడియో చూస్తున్న వాళ్ళల్లో ఎవరన్నా saleshwaram jathara వెళ్ళిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. మీకు సలేశ్వర లింగమయ్య దర్శనం కలిగిందా, కలగలేదా, మధ్యలోనే మళ్ళీ వచ్చారా, అసలు అక్కడ మీరు పడ్డ ఇబ్బందులు ఏంది, వాటర్ మంచిగానే ఉన్నాయా, మీకు ఇంకా అక్కడ ఎలాంటి స్పెషాలిటీస్ ఉంటే బాగుంటుంది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే నేను పడ్డ ఇబ్బందులల్లో నేను ఈ పబ్లిక్ చాలా రావడం, నేను అనుకోకుండా పబ్లిక్ ఉన్ననాడే రావడం, ఇంకోటి అక్కడ మనకు వాటరు కానీ తినడానికి కానీ ఎలాంటి ఏమీ ఏర్పాట్లు లేవు. అది కూడా నాకు చాలా ఇబ్బంది అనిపించింది. మీకేమి ఇబ్బందులు అనిపించినాయో కామెంట్ చేయండి. ఇవన్నీ ఇబ్బందులు నాకైతే నా శివయ్యను చూశాక మాయమైపోయాయి. అంత చక్కగా ఉంది. లోపలికి మన గుహలోకి పోయినాక పైనుండి వాటరు, ఆ వాటరు కిందనే మన శివయ్య కొలువై ఉన్నాడు. చాలామంది ప్రజలు వచ్చేటప్పుడు వస్తున్నాం వస్తున్నాం లింగమయ్య అనుకుంటూ వస్తున్నారు. వెళ్ళేటప్పుడు పోతున్నాం పోతున్నాం లింగమయ్య అనుకుంటూ పోతున్నారు. ఇక్కడ హైదరాబాద్ నుంచే కాకుండా కర్ణాటక నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి, చాలా చోట్ల నుంచి ప్రజలు భారీ ఎత్తున రావడం జరిగింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.